యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదువుకున్నాం. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవరికైనాను సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడో అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రభువు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకము గలదై బలము గలదై ఉంది. ఏలియా మన వంటి స్వభావం గలవాడే. వర్షం పడకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థింపగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. కాబట్టి ప్రియులారా, విశ్వాసముతో మనం చేసే ప్రతి పనికి దేవుడు ఆశీర్వదిస్తాడు అంటాడు. మీలో ఎవరికైనా శ్రమ, కష్టం, బాధ, ఇబ్బంది, ఇరుకు, శోధన కలిగినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీలో ఎవరికైనా సంతోషం కలిగినప్పుడు ఏం చేయాలి? పాటలు పాడాలి అంటాడు, కీర్తనలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. నా సంతోషంలో మీరందరూ పాలు పొందండి అని చెప్పాలి. ఇంకా మీరు ఎవడైనా రోగి అయి ఉన్నాడా అంటే అతడు సంఘపు పెద్దలను పిలిపించాలి. పెద్దలు వచ్చినప్పుడు అతని శరీరానికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చెయ్యాలి. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అనే వాక్యం చెప్తుంది. కాబట్టి విశ్వాసంతో వేడుకున్న వారికి మరి స్వస్థత కలుగుతుందని బైబిల్ చెప్తా ఉంది. దాని ప్రకారంగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ప్రభు అతను లేపుతాడు. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ కూడా పొందుతాడు.
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి. అందుచేత క్రీస్తు బిడ్డలముగా మనము ఒకరికొకరు ప్రార్థించబద్ధులమై ఉన్నాం. దానికి ఉదాహరణగా ఇక్కడ చెప్తాడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుఫలము గలదై ఉంటుంది. ఉదాహరణగా ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. ఏలియా ఏటిగడ్డున ఉన్నప్పుడు కాకులు దేవుడు ఆజ్ఞాపించాడు. ఉదయమును సాయంత్రమును రొట్టెను మాంసమును ఏలియా దగ్గర తీసుకొస్తే ఏలియా వాటిని తిని బ్రతికిన అన్నాడు. అలా బ్రతికినటువంటి ఏలియా దేవుని కొరకు జీవించాడు. కాబట్టి అతడు విశ్వాసముతో ప్రార్థించి 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం పడకుండా ఆగిపోయేటట్లు దేవుని విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు వర్షాన్ని ఆపేశాడు. ఆయన మరలా ప్రార్థించినప్పుడు భూమి మీదకి దేవుడు వర్షాన్ని కురిపించినట్లుగా చూస్తున్నాం. కనుక మనము కూడా విశ్వాసము గలవారమై ఆయన్ని మనం ఏది అడుగుతున్నామో అది పొంది ఉన్నామని విశ్వసించిన యెడల ఆయన కృపగలవాడు కనుక మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఆమేన్.